హృదయపూర్వకంగా స్వాగత సుమాంజలి తెలియజేస్తున్నాము. ఈ పదిహేడవసారి అంగరంగ వైభవంగా విశాఖపట్నంలో సాగర్ నగర్ ఇస్కాన్ తరఫున బ్రహ్మాండమైనటువంటి రథయాత్ర నిర్వహించడం జరుగుతూ ఉంది. సంబంధించిన వివరాలన్నీ కూడా మా స్వామీజీ మీకు తెలియజేస్తారు. ఈ పాత్రికేయ మిత్రుల సమావేశానికి విచ్చేసిన మీ అందరికీ హృదయపూర్వకంగా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. స్వామీజీ.
To the press meet. Uh, uh, ISKCON Sagar Nagar, Visakhapatnam will be celebrating seventeenth Rath Yatra in the city uh, with a grand program. There will be five Ratham. Uh, one is Jagannath Baldev Subhadra, big Ratham, two other small Ratham, and this the uh, grandest uh, as we have in Puri. Uh, it's a very auspicious uh, tithi, Asad Ditiya Shukla Tithi, and uh, Rath Yatra will be starting from the Buddha Park. It will go through the beach road. Uh, finally, uh, after Kalimata Temple, Ramakrishna Mission, it will go to Gurjada Kalakshetra. There will be cultural program, bhajan, kirtan, discourse about uh, Jagannath pastimes, then prasadam for all, and a full plate of prasadam.
బాగుంటుంది. ఎక్కడొచ్చు
On the procession, there will be nice kirtan, bhajan mandali uh, coming from uh, Mayapur and other countries.
mic వెనక తీయాలి.
International participants will be there, and we'll also distribute uh, nice sweet prasadam, pulihara prasadam throughout the procession, bhajan kirtan. We request everybody to, to, to come and take blessings of Jagannath Baldev Subhadra uh, and make their life successful.
రే కావాలి నువ్వు.
It says in the scripture, those who see the Ratham, in the uh, those who, those who see Lord in the Ratham uh, and pull the Ratham, uh, there will be no rebirth.
camera problem.
So we want all the Visakhapatnam Nivasi to come and take blessings of Jagannath Baldev Subhadra and make the auspicious day very successful, take blessings for their own family, well-being. Thank you very much. Four o'clock. And many uh, M L As, M P, and uh, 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 Home Minister, also uh, Ram Mohanji, our uh, Srikakulam uh, M P and Minister for Aviation, he also uh, said he will participate as a chief guest. And uh, our Anita Madam, the Home Minister of Government of Andhra Pradesh, and all the M L As are invited. They are expected, they, they have already informed that they will come and participate in the program.
And many prominent citizens that they have also said they'll come and participate. Yes.
So అందరికీ నేను my most good morning and welcome. So ఈ చాలా ప్రత్యేకంగా ఉంది ఈ సంవత్సరం రథయాత్ర. గత పదహారు సంవత్సరాల నుంచి ఇస్కాన్ వైజాగ్ శాఖ రథయాత్ర నడిపిస్తున్నారు, జరిపిస్తున్నారు. ఇది సెవెంటీన్త్ ఇయర్. మాకు ఎంతో ఆనందంగా ఉంది. మనం పూరిలో ఎలా అయితే జగన్నాథ స్వామి రథయాత్ర జరుగుతుంది, అదే స్టైల్లోనే అదే తిథి ఆషాఢ శుక్ల ద్వితీయ పుణ్యతిథి నాడు మన విశాఖపట్నంలోని గూడా పార్క్ ఎదురుగానే మనం రథయాత్ర మొదలు పెడుతున్నాము. జూలై సెవెంత్ కి సాయంత్రం నాలుగున్నర గూడా పార్క్ నుంచి ఈ ఊరేగింపు మొదలవుతుంది. అయితే ఈ జగన్నాథ స్వామి రథయాత్ర ఒక ప్రత్యేకత ఏంటంటే, పూరిలో ఎలా అయితే జగన్నాథ స్వామికి, బలదేవుకి, సుభద్రాకి వేరే వేరే రథాలు ఉంటాయి, అలా ఇక్కడ కూడా స్వామి వారికి వేరే వేరే రథాలు ఉంటాయి. అలానే కృష్ణ కృపామూర్తి అభయ చరణారవింద భక్తి వేదాంత స్వామి శ్రీల ప్రభుపాద్ ఎవరైతే ఇస్కాన్ సంస్థాపిక ఆచార్యులు, ఆయనకు కూడా వేరేగా ఒక రథం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రథంలో చాలా మంది డివోటీస్ పార్టిసిపేట్ చేస్తున్నారు. అయితే ఈ ఇయర్ విశేషం ఏంటంటే, మన హోమ్ మినిస్టర్ అనితా మేడం గారు మరియు మరియు మన సెంట్రల్ మినిస్టర్ రామ్మోహన్ నాయుడు గారు కూడా ముఖ్య అతిథులుగా ఈ యొక్క ప్రోగ్రామ్ లో పాల్గొంటున్నారు. అండ్ వాళ్ళతో పాటు చాలా మంది ఎమ్మెల్యేస్ కూడా ఈ యొక్క ప్రోగ్రామ్ లోని మినిస్టర్స్ కూడా పార్టిసిపేట్ చే అవకాశం ఉంది. సో ఇది చాలా స్పెషల్ ప్రోగ్రామ్. మొట్టమొదటిసారి పూరి బయట జగన్నాథ స్వామి రథయాత్ర నైన్టీన్ సిక్స్టీ సెవెన్ లో శ్రీల ప్రభుపాద గారు శాన్ ఫ్రాన్సిస్కోలో మొదలు పెట్టారు. ఇప్పుడు ఈ జూలై సెవెంత్ తిథి నాడు almost all more than two hundred fifty countries లో ఆల్ ఓవర్ the world ఒకేసారి ఈ రథయాత్ర అనేది మేము ఇస్కాన్ వాళ్ళు జరిపిస్తూ ఉంటున్నాము. సో మన ఊరేగింపులో మాయాపూర్ హెడ్ క్వార్టర్స్ నుంచి చాలా మంది డివోటీస్ వస్తారు. అలానే ఒరిస్సా నుంచి చాలా మంది డివోటీస్ ఉంటారు. విశేష కోలాటము ఇంకా భజన మండలి కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దారి పొడవునా కూడా పులిహార ప్రసాదం, దద్దోజనం అలాంటి డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది. కీర్తన్ మండలిస్ కూడా దీంట్లో పార్టిసిపేట్ చేస్తారు. అలానే అనేక కళాశాలల నుంచి, పాఠశాలల నుంచి పిల్లలు కూడా విచిత్ర వేషధారణ, ఫ్యాన్సీ డ్రెస్ లాగా మహాభారత రామాయణం నుంచి క్యారెక్టర్స్ ని రిప్రజెంట్ చేస్తూ ఈ యొక్క ఊరేగింపులో పాల్గొంటారు. అయితే ఇది నాలుగున్నరకి గూడా పార్క్ లో స్టార్ట్ అయ్యి అక్కడ నుంచి మన వైఎంసిఏ, తర్వాత కాళీ మందిర్ అండ్ రామకృష్ణ మిషన్ అంతా పాస్ అవుతూ గురజాడ కళాక్షేత్రంలో ఈ ఊరేగింపు ముగిస్తుంది. అక్కడ స్వామివారికి వేదిక పైన తీసుకువెళ్ళడం జరుగుతుంది. అక్కడ ఆయన విచ్చేసినప్పుడు ఆయనకి మహాసంధ్యారతి, అలానే వెయ్యి ఎనిమిది వంట వంటకాలు కూడా ఆయనకి నైవేద్యం చేయడం జరుగుతుంది. తదుపరి సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఉంటాయి. అలానే జగన్నాథ లీల విశేషాలు కూడా అక్కడ చెప్పడం జరుగుతుంది. సో వైజాగ్ వాసులందరికీ ఇది చాలా ప్రత్యేకమైన అవకాశం. ఎవరైతే జగన్నాథ పూరి వెళ్ళలేరు, మనం జగన్నాథ రథయాత్ర వైజాగ్ లోనే నడిపిస్తున్నాము, జరిపిస్తున్నాము. కావున భక్తులందరూ రావాలి, జగన్నాథ స్వామి యొక్క కరుణా కటాక్షాలు పొందాలి. ఈ రథయాత్ర చాలా చాలా ప్రత్యేకంగా ఉంది.
వామన పురాణంలో అంటారు, ఎవరైతే జగన్నాథ స్వామిని ఒకసారి రథం మీద చూస్తారు, రథ చక్రాన్ని తాకుతారు, రథాన్ని లాగుతారు, ఏ ప్రదేశంలో అయితే రథయాత్ర జరుగుతుంది ఆ గాలిని పీలుస్తారంటే కూడా వాళ్ళకి పునర్జన్మ ఉండదు. ఇది చాలా మంచి అవకాశం. సో వైజాగ్ వాసులందరికీ ఇదే మా ఆహ్వానము. అందరూ రండి, హ్యాపీగా తరలి రండి, జగన్నాథ స్వామి ఒక ఊరేగింపులో రథయాత్రలో పాల్గొండి, భగవంతుడు ఒక కరుణా కటాక్షాలు పొందండి. హరే కృష్ణ.
కెమెరా ఎక్కడ పెట్టుకుని ఇటు చూడండి, ఇటు చూడండి.
మాట్లాడే వరకు ఆగరు, తీసేసే వరకు ఆగరు. ఏటన్నా మీరు అందరూ ఇలాగా?